వర్ధిల్లాలి బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలు, వర్ధిల్లాలి బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలు, వర్ధిల్లాలి బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలు. ఈరోజు స్వతంత్ర సమరయోధులు, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి, భారతదేశ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి, అదేవిధంగా రవిదాస్ మోచి సంఘం ఆధ్వర్యంలో మరి పూలమాల వేసి మరి ఆయన యొక్క జయంతి ఉత్సవాన్ని జరుపుకోవడం జరుగుతున్నది. మరి ఈరోజు మరి భారతదేశంలో స్వాతంత్రానికి పూర్వమే అట్టడుగు వర్గాల హక్కుల కోసం, సామాజిక న్యాయం కోసం అహర్నిశలు ఆయన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు జగ్జీవన్ రామ్ గారు. మరి ఆయన యొక్క ఆశయ సాధన కోసం ప్రభుత్వాలు కృషి చేయాలి. ఇంకా అసమానతలు అట్టడుగు వర్గాలలో మరి గ్రామీణ ప్రాంతాల్లో కానీ అనేక ప్రాంతాల్లో ఇంకా అసమానతలు కొనసాగుతున్నాయి. వీటిని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే న్యాయం చేయవలసిందో అట్టడుగు వర్గాలకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతలేదు. రాజ్యాంగ ఫలాలు కూడా మరి అట్టడుగు వర్గాలకు అందుతడం లేదు. ఇంకా అనేక రకాలుగా వివక్ష కొనసాగుతూనే ఉంది. మరి ఏ పని చేసుకునే వాళ్ళు అదే బతుకుతున్నారు కాబట్టి కొంతమందికి రాజ్యాంగ ఫలాలు అందుతున్నాయి. ఇది పూర్తి స్థాయిలో రా- రాజ్యాంగ ఫలాలు అందకపోవడానికి మరి పేదరికము, నిరక్షరాస్యత ఇంకా కొనసాగుతుంది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి మరి అట్టడుగు వర్గాలు ఉన్న వారందరికీ అభివృద్ధి కోసం సమాజ స- సామాజిక బాధ్యతగా వీరందరినీ మరి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందరికీ అంది అందరు అభివృద్ధి చెందాలి. ఇంకా చాలా మంది విద్య, ఉపాధి అవకాశాలు వెనుకబడి ఉన్నారు కాబట్టి వారందరికీ కోసం ఇంకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పథకాలు పెట్టి వారందరికీ సామాజిక న్యాయం కొనసాగించాలని కోరున్నాం. దాని దిశగా ప్రతి ఒక్కరం కూడా ఈరోజు వచ్చిన వారందరము ఏదైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే పథకాల్లో కానీ, మిగతా అభివృద్ధి విష- విషయాల్లో అభివృద్ధి పథకాల్లో కానీ అందరికీ న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి భారత దేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నదే అందరము బాగుపడాలి, రాజ్యాంగ ఫలాలు అందరికి దక్కాలనే ఉద్దేశంతో మరి స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాం కాబట్టి అవన్నీ అందరికీ అందిన నాడే మరి రాజ్యాంగం ఫలాలు మరి అందరికీ అందిన నాడే నిజమైన స్వాతంత్రం అని తెలియజేస్తూ ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు ఏదైతే ఉండేనో సామాజిక న్యాయం, అసమానతలు లేని లేని సమాజం నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుతూ ఈరోజు ఇక్కడికి వచ్చిన మరో మరోసారి అందరికీ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై బాబూజీ, జై బాబూజీ.
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.